నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల రెసిడెన్సీ కొత్త చట్టానికి కువైట్ కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో జరిమానాలు మరియు అలాగే కువైట్లో ప్రవాసుల రెసిడెన్సీ చట్టాన్ని కువైట్ కేబినెట్ సవరించి ఆమోదం తెలపడం జరిగింది. అలాగే తుది ఆమోదం కోసం మనం చూసుకుంటే ఈ యొక్క ముసాయిదా బిల్లును కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి దగ్గరికి అయితే పంపించడం జరిగింది. తాజాగా ఆ యొక్క ముసాయిదా బిల్లుకు కువైట్ రాజు గారు కూడా ఆమోదం తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రవాసుల చట్టంలోని ముప్పై ఆరు ఆర్టికల్స్ కలిగి ఉన్న కొత్త ప్రవాసుల నివాస చట్టాన్ని ఆమోదిస్తూ కువైట్ అమీరీ డిక్రీని జారీ చేసిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కొత్త ప్రవాసుల చట్టం సందర్శకులకు గరిష్టంగా మూడు నెలల పాటు కువైట్లోకి ప్రవేశించడానికి అనుమతిస్తూ ఉందని చెప్పి, మరియు వ్యవధి ముగిసిన తర్వాత విజిట్ వీసాల మీద వచ్చిన వారు కువైట్ దేశంను వదిలి వెళ్లిపోవాలని చెప్పి, కొత్త చట్టం విజిట్ లేదా రెసిడెన్సీ వీసా జారీ చేయడం లేదా పునరుద్ధరించడం ద్వారా డబ్బులు వసూలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వీసా అక్రమ రవాణాను కూడా నిషేధిస్తూ ఉన్నట్లు, మానవ అక్రమ రవాణాను కూడా నిషేధిస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క చట్టంలో పొందుపరచడం జరిగింది. అలాగే ఈ యొక్క చట్టానికి సంబంధించి చాలా వీడియోలు మన యొక్క ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఏ ఏ దానికి ఎంతెంత జరిమానా విధించారో, అలాగే గృహ కార్మికులకు సంబంధించి కానీ ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల గురించి కానీ వీడియోలు అయితే చేయడం జరిగింది. అలాగే కువైట్ రాజుగారి దగ్గరికి ఈ యొక్క బిల్లు వెళ్ళిన తర్వాత ఏదైనా ప్రవాసులకు సంబంధించిన జరిమానాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిస్తారనుకున్నాను, కానీ ఏమాత్రం తగ్గించకుండా ఎలా ఉండే బిల్లును అలానే కువైట్ రాజు గారు ఆమోదం తెలపడం జరిగింది. అలాగే కువైట్ లో ఉన్న ప్రవాసుల యొక్క రక్షణ మరియు భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కొత్త చట్టాన్ని మేము తీసుకువచ్చామని చెప్పేసి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. మరి ఈ యొక్క కొత్త చట్టం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.